ఎప్పుడు ఎవరిని డిస్కౌంట్ అడగడు ఏమైంది పద్మ నేను కాలేజ్ కి వెళ్తుంటే పక్కన ప్రెసిడెంట్ కొడుకు రోజు ఏం కాలేజ్ కి వెళ్తావు ఈ రోజు మా తోటలోకి రాని పిచ్చి పిచ్చిగా పద చెప్తా ఊళ్ళో అన్ని నీటి గుర్రాలే గాని జాతి గుర్రం ఒకటి కనిపించట్లేదు అదిగో వాడే గురు అదిగో జాతి గుర్రం చూసా కదరా మన ఆ దీన్ని నడిపిస్తే దాన్ని వెంట పెట్టుకొచ్చింది ఇక్కడ ఉండి ప్రవేశం ఏమండీ ఆ అమ్మాయిని ఏడిపించారంట ఆ ఏడుస్తుందో లేదో చూద్దామని అబ్బో కొడతామంటే అరిస్తావు లేదో చూద్దామని ఓ కొట్టడానికి తెలియదు అయ్యో కొట్టే కొడతామంటే సారీ ఆ అమ్మాయికి ఏం తెలీదు ఒరలే తోని నేను తోటలోకి రానా కొట్టించు అప్పటి ఏంటి రాసుకునేది గర్ల్స్ మీద కారం ఇక్కడ రాసుకోడాలు పూసుకోడాలు ఉండవు తెలియదు ఏడు చొక్కా పట్టుకుంటా ఇటు అయితే తీసుకో వంద చిల్లర లేదు ఏ చిల్లర మనిషికి అంతనా రే కొత్తగా నీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా ఎవరో వ్యాపారాలు చేయాలక్కర్లేదా ఏదో సౌండ్ తగ్గించు సౌండ్ తగ్గించమంటే చూసాడు అలా పెట్టేసిందో అందుకే కదా ఆడ దాని రాక్షస్ అనేది రాస్తే సార్ రాబోందా ఊర్లో తడక చూపిస్తా బాబాయ్ చూరా చెప్తా నా పదే బాబాయ్

వస్తారా రమ్మను ఇవన్నీ చదవేస్తే ఉన్నమతి పోయిందని వయసు వచ్చిన కొద్దీ బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది ఏమన్నా మిమ్మల్ని ఇలా ఏమీ పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోవాట్లో కల్పిస్తున్నది ఏమైంది నా సార్థమైంది నా చాలైంది నా దినం అయింది ఇన్నైనా కాఫీ మాత్రం అవ్వలేదు ఏ ఇప్పుడు కాఫీ తాకపోతే ప్రాణం పోతుందా అవ్వా అవ్వా ఎంత సిగ్గుమాలింది కాకపోతే మొన్న ఇదిగో ఈ ఫోటో తీసుకొచ్చి తన కొడుకు అని చెప్తుందా పిల్లాడు చాలా అందంగా ఉన్నాడు ఈ విషయం ఊళ్ళో నలుగురికి తెలిస్తే ఈ జన్మకి దానికి పెళ్లి అవుతుందా అయినా నాకు తెలియక అడుగుతాను మొన్న వచ్చిన అమలాపురం పెళ్లి ఏం తక్కువ అని వాడు పెళ్లి లేడు

మగవాళ్ళు డెబ్భై శాతం ఆడవాళ్ళు ముప్పై శాతం అని ఎదవడతో అని కనబడే సంపెస్తానని బాబో ఆ ఏం బాబు ఇందాగని చూస్తున్నాను అల్లకి వెళ్తున్నారు ఇల్లుకొస్తున్నారు అల్లకి వెళ్తున్నారు ఇల్లాగ వస్తున్నారు తమరికి నీళ్ళంటే భయం కాదు ఆడవాడి భయం తమరు పేరు సుందరమండి ఆ నీకు నెక్ తెలిసి ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు ఆహా ఆహా ఏం చెప్పుకుంటున్నారు ఏంటి మోత్రం పడవ అని పొద్దున్నే లేడీస్ వాళ్ళు ఎంత మాట అనిపించుకున్నాను అయితే ఈ విషయం మీ పిన్నికి తెలిసింది లేడీస్ అదేంటి అతను మనల్ని చూసి దాక్కుంటున్నాడు సుందరమా ఆ అతను అంతే చూస్తే వేడి తగిన ప్లాస్టిక్ కవర్ లాగా ముడుచుకుపోతాడు నాకు పెళ్లి కుదిరింది కాని లేదంటే నేనే చేసుకునేదాన్ని మనం అతన్ని పలకరించినా కన్నెత్తి చూడు కన్నెత్తి మాట్లాడు అంత మంచివాడు ఏంటి ఆగిపోయావు పాప అతను ఇంకా అక్కడే ఉన్నాడే నువ్వు సాయంత్రం రా అతను అక్కడే ఉంటాడు రా ఎవరి గురించో నీకెందుకే కంగారు అయ్యో అమ్మయ్యా ఎక్కడు దిగిపోయి ఉంటారు చూడు అవునా అదేంటి అటు చూడు లేడీ కండక్టర్ ఉంది నాకు మాట్లాడలేదు సార్ అటు చూడండి అటు చూడండి ఏనుగు పిల్లకి గోచి పెట్టినట్టు ఇలా తయారైంది ఏంటక్క డ్రెస్ మార్చినట్టున్నా బాగుందా మనలో మనమాట చీర కొంచెం చిన్నదైనట్టుంది చీరదవా ఇది చీర కాదు ఓణి నేను కాదు నిన్ను మరి మరి నేను ప్రేమలో పడ్డాను కుమారి ఈ ముక్క నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేదు ఇదిగో వీర్రాజు ఒక్కసారి ఇటు తిరిగి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు చీపాడు నేను చూడలేను బాబు ప్లీజ్ ఒక్కసారి నేను ప్రేమించింది నిన్ను కాదురా సుందరం

ఈ రాక్ష ఇక్కడికి వచ్చింది ఎందుకనే మంచిది పట్టించెతాను ఎవరమా ఏం కావాలి ఈ సీట్లో మనిషి అక్కడ ఉన్నాడేమో

మేనేజర్ ఒరేయ్ సుందరం ఆ మీలో మీరు తిట్టుకోవడం కాకుండా ఊళ్ళో వాల్ చదకొండి తిట్టిస్తారవిడరా నువ్వు ఇక్కడ రారా ఆ వస్తున్నా సార్ అహ్ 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 డబ్బులు ఇవ్వండి రిసెప్ట్ ఎవరి పేరు మీద రాస్తున్నారు ఆ ఎవరి పేరు మీద రాయను నేను కడుతున్నాను కదా మా పక్కింటి వాళ్ళ పేరు మీద రాయను ఇదిగో ఇందాక నుంచి చూస్తున్నాను ఎందుకలా దబాయిస్తావు ఇస్తావు ఆయన నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడరు ఇదిగో నువ్వు కొత్త నీకు లెటకు వెళ్ళు చెప్పారుగా వెళ్ళండి ఆంటీ ఆ ఆంటీయా ఏదో నీకంటే కొంచెం వళ్ళు ఉండగానే ఆంటీ ఆంటీ సుందరం లె నా పేరు సులోచన గుర్తుందిగా ఆ నీ పేరేంటి నా పేరుతో నేకేం పోనే నా పేరు ఈడికి ఎందుకు బాస్క్యా చెప్తుందా చూద్దాం నీ పేరు సుందరం పేరెంత అందంగా ఉందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు